Hi friends, praise Lord. మీరు ప్రార్థిస్తున్నప్పుడు ఎప్పుడైనా నీ ప్రార్థన నేను విన్నాను అని దేవుడు నీకు చెప్పగా నీవు విన్నావా? ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థన మొరను వినేవాడు. యథార్థ హృదయుల ప్రార్థన ఆయన తప్పకుండా ఆలకిస్తాడు. నూతన నిబంధనలో జెకర్యా వద్దకు దూత వచ్చి, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది అనే మాట లూకాసువార్త 1:13 వచనంలో మనం చూస్తాము. యాజకుడైన జెకర్యా దేవుని యందు బహు భయభక్తులు కలిగి యాజక ధర్మం జరిగిస్తూ తన క్రమం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ మానక నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న నిజమైన యాజకుడు జెకర్యా. జెకర్యా ఎలిజబెతులు అప్పటికే బహువృద్ధులుగా ఉన్నారు. కానీ వీరికి సంతానం మాత్రం లేదు. బహుశా వారు తమకు పిల్లలు కావాలని కూడా ఆశించి ఉండరు. ఎందుకంటే ఎలిజబెత్ బహువృద్ధురాలు. కానీ దేవుని ఆలోచన మనుషుల ఆలోచనకు భిన్నంగా ఉంటుంది. మీ తలంపులు నా తలంపులు వంటివి కావు అని వాక్యం సెలవిస్తుంది. మరి నీ ప్రార్థన వినబడింది అంటే వారు దేవుని కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. ప్రభువా, మా యెడల నీ చిత్తం నెరవేరునుగాక అని ప్రార్థించి ఉంటారు. అదే నిజమైతే దేవుని చిత్తం కన్నా మంచి కోరిక ఈ భూమి మీద మరి ఏదీ ఉండదు. ముసలితనంలో ఎలిజబెత్ గర్భవతి యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి ముందుగా ఆయన రాకడ పరలోక రాజ్యం గురించి ప్రకటించిన బాప్తిస్మిచ్చి యోహానుకు జన్మనిచ్చే గొప్ప భాగ్యాన్ని పొందుకున్నారు. ప్రతిదినం మానక నిరంతరం ప్రార్థన చేస్తున్న వారు, నిరంతరం దేవునికి ధూపం వేస్తున్న ఒక నిత్య యాజకుని లాంటి వారు. బహుశా నీ ప్రార్థనకు ఇప్పుడు జవాబు రాకపోవచ్చు, కానీ అది ఆయనకు వినబడింది. ఆ మాట దేవుడు నీకు చెప్పకపోయినా అది ఆయనకు వినబడింది అని తప్పక నమ్మాలి. హన్నా బహుకాలం పిల్లలు లేని గొడ్రాలై తన తోటి సోదరి పెనిన్నాతో బహువేదనకరమైన మాటలు పడాల్సి వచ్చినప్పుడు హన్నా దేవాలయంలో దేవుని సన్నిధిలో బహు దుఃఖాక్రాంతురాలై ఏడ్చి దేవుని సన్నిధిలో తన ప్రార్థనకు జవాబు దొరికింది అని నమ్మి బయటకు వచ్చి ఆనాటి నుండి దుఃఖముఖురాలై ఉండుట మానెను అని వాక్యం సెలవిస్తుంది. నీ ప్రార్థన వినబడింది అని ఇక్కడ ఎటువంటి జవాబు ఏ దూత ఇవ్వలేదు, కానీ దేవుడు నా ప్రార్థన ఆలకించాడని నమ్మి విశ్వసించింది. నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేల్ రాజులను నడిపించే గొప్ప ప్రవక్త అయిన సమూయేలును దేవుడు హన్నాకు అనుగ్రహించాడు. కాబట్టి నీ ప్రార్థన కూడా వినబడింది.
అపోస్తుల కార్యాలు 10:31 వచనంలో కొర్నేలి నీ ప్రార్థన వినబడును అని ఉంటుంది. కొర్నేలు చేసిన ధర్మకార్యాలు దేవుని సముఖమునకు చేరాయి. కానీ అతనికి నిజ దేవుని గురించి సరైన అవగాహన లేకపోయినా ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడు అని నమ్మి ప్రార్థిస్తూ మంచి కార్యాలను చేయటం మానలేదు. కానీ దేవుడు మాత్రం ఆ ప్రార్థన కూడా త్రోసివేయలేదు. తనను తాను కొర్నేలుకు బయలుపరచుకోవటానికి పేతురు అనే భక్తుడిని దర్శించి కొర్నేలు యొద్దకు పంపించి సత్యాన్ని తెలియజేశాడు దేవుడు. దేశ ప్రధానమంత్రి నెంబరు నీకు తెలిసిన తర్వాత అతనికి కాల్ చేస్తే పిఎం గారి పిఏ ఆ కాల్ లిఫ్ట్ చేసి మీకు తప్పక నేను ప్రధానమంత్రి గారికి కనెక్ట్ చేస్తాను, మీకు త్వరలోనే జవాబు వస్తుందని చెబితే ఎంత బాగుంటుంది. ఆ జవాబు రాకుండా ఉంటుందా? అలాగే జకర్యా జీవితంలో నీ ప్రార్థన వినబడింది అని, అన్నా విషయంలో గొప్ప నిశ్చయత, కొర్నేలు జీవితంలో నీ ప్రార్థన దేవుడు విన్నాడు అని, దానియేలు ప్రార్థిస్తున్నప్పుడు దూత వచ్చి నీ ప్రార్థన దేవునికి వినబడింది అని చెప్పినప్పుడు ఈనాడు కూడా ఆయన మారనివాడు, నీ నా ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. కాబట్టి నీ ప్రార్థన ఆయన విన్నాడు.